రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క రైతులకు నష్టం కలిగే జీవోని, ఈ చట్టాన్ని, భూ సంస్కరణ చట్టాన్ని తీసుకొచ్చి భూ కబ్జాదారులకు దోచిపెట్టడానికి, కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడానికి ఈ భూ సంస్కరణ చట్టాన్ని తీసుకురావడం చాలా దుర్మార్గం. అందుకోసమే ఈరోజు అన్ని సంఘాలని, ప్రజా సంఘాలని పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు భోగి మంటల్లో ఈ భూ సంస్కరణ చట్టాలని దగ్ధం చేయాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పిలుపునిచ్చింది. అందులో భాగంగానే చిత్తూరు భారత కమ్యూనిస్ట్ పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతులకు నష్టం కలిగే భూ సంస్కరణ చట్టాన్ని, ప్రజలకు నష్టం కలిగే భూ సంస్కరణ చట్టాన్ని రద్దు చేయాలని కూడా మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క భూ సంస్కరణ విధానాల వల్ల భూ కబ్జాదారులు ఎక్కువ అవుతారు. ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ప్రజలకు భూ భూ సమస్య భూ సమస్య పరిష్కారం కాకుండా గొప్పోళ్ళకి, కార్పొరేట్ శక్తులకి, ధనవంతులకి దోచిపెట్టడానికి ఈ చట్టం ఉపయోగపడుతుందని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. దానికోసమే ఈరోజు భోగి మంటల్లో ఈ భూ సంస్కరణ చట్టాన్ని, ఈ కాపీల్ని, ఈ యొక్క జీవోలను కూడా మేము రద్దు చేస్తున్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. భూ సంస్కరణ చట్టాన్ని, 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 భూ సంస్కరణ చట్టాన్ని.
రద్దు చేయాలి. సూపర్.